హాయ్, నమస్తే, నా పేరు గోపి. మీరు చూస్తున్న Sun agriculture YouTube channel. ముందుగా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజుతో మనకి నూట మూడు మంది సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ నూట మూడు మంది సబ్స్క్రైబర్స్కి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా ఆ వీడియోస్ అయితే మనం చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే తేజ వెరైటీలో టాప్ టెన్ వెరైటీలైన ఈ యశస్విని తేజ కానీ, స్వాతి కానీ, బ్లేజ్ కానీ, శృతి నైన్తో పాటు దిగుబడి పరంగా పోటీ చేస్తున్న ప్రజ్వల్ సీడ్స్ వారి కావ్య గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. దీనిని ఎక్కువగా ఏపీ, తెలంగాణ రైతులు అయితే ఎక్కువగా సాగు చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రజ్వల్ సీడ్స్ వారి కావ్య చెట్టు ఆకు యొక్క ఆకారం చూసుకున్నట్లయితే ముదురు ఆకుపచ్చ రంగుతో ఉండి అధిక కొమ్మలతో దగ్గర దగ్గర గనుపులతో చిక్కటి కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ చెట్టు యొక్క కాయ సైజు ఏడు నుండి ఎనిమిది సెంటీమీటర్ల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుందండి. వంద నుండి నూట పది గింజలతో ఎండుకాయ అనేది అధికంగా బరువు రావడం అయితే జరుగుతుంది. ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాలు దిగుబడి వస్తుందని ఈ సాగు చేస్తున్న రైతులు అయితే చెప్పడం అయితే జరిగింది. అందువల్ల మనం ఈ సంవత్సరం ఈ ప్రజ్వల్ సీడ్స్ వారిని సంప్రదించి మనం మనం కూడా ఒక ఎకరానికి అయితే సీడ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో ఒక అరెకరం అయితే మనం సాగు చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న తోట నేను సాగు చేస్తున్న తోటేనండి, ప్రజ్వల్ సీడ్స్ వారి కావ్య. చెట్టు చూడండి ఏ విధంగా ఉందో, దగ్గర దగ్గరగా మూడున్నర నుండి నాలుగున్నర అడుగుల దాకా హైట్ అయితే పెరగడం అయితే జరుగుతుంది. ఇది దగ్గర దగ్గర కాపు, చిక్కటి గనుపులతో కింద నుంచి పైదాకా ఒకే కాయ సైజు ఉండడం అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే ప్లస్ పాయింట్ చూసుకున్నట్టయితే బొబ్బరం తట్టుకుంటుంది. అలాగే నల్ల తామర పురుగు తట్టుకునే తేజాలో మరో రకం అని చెప్పవచ్చు దీన్ని. దిగుబడి పరంగా కూడా మనకి ఈ అరెకరంలో అయితే ఇరవై రెండు క్వింటాలు అయితే రావడం అయితే జరిగింది. మిగిలిన ఆ అరెకరం సీడ్ అయితే మా బాబాకి ఇచ్చానండి. దానిని మా బాబాయ్ అయితే సరిగ్గా మందులు వేసి ఏక పద్దెనిమిది క్వింటాలు అయితే దిగుబడి అయితే తీసుకున్నాడు. పర్లేదు, బాగానే వచ్చిందండి ఆ దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే. ఎవరన్నా ఈ సీడ్ని బుక్ చేసుకున్న వాళ్ళు, చేద్దాం అనుకునే వాళ్ళు అయితే ఈ కింద నెంబర్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేను చెప్పానని కాదు, వేసుకోదలుచుకున్న వాళ్ళు నలుగురు ఐదుగురిని కనుక్కొని నాలుగైదు యూట్యూబుల్ని సెర్చ్ చేసి ఈ సీడ్ మంచిదా కాదా, దిగుబడి దిగుబడి పరంగా మీ ఏరియాలో కొంతమంది వేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి దిగుబడి వస్తుందా రాదా అని చెప్పి చూసుకొని మాత్రమే ఈ సీడ్ని తీసుకోగలరని గమనిస్తున్నాను. మనకంటే అయితే వచ్చింది, ఇప్పుడు నేను చెప్పానని చెప్పి మీరు వేసుకోరు కదా, నలుగురు ఐదుగురిని ఎంక్వైరీ చేసి తీసుకోండి సీడు.